ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకర భగవత్పాద వారు మనకు అనుగ్రహించినటువంటి శివానందలహరి అధ్యయన కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం 94వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా వందే శివం శంకరం అద్భుతమైన శంకరస్తుతి. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇక్కడ ద్వితీయ పాదంలో మృగధరం దగ్గర శశిధరం అని కూడా ఉంటుంది. శశిధరం అర్థం కొంచెం భేదం ఉంటుంది. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ప్రతి పాదంలోనూ వందే అనే ధాతురూపం రెండుసార్లు వస్తుంది. వందే నమస్కరిస్తున్నాను, కహ అహం వందే, కం ఎవరిని, శంభుం, శంభుం ఆనందాన్ని కలగజేసేవాడు, ఉమాపతిం ఉమాదేవి భర్త, సురగురుం దేవతలకు గురువర్యుడు, శివాయ గురవే నమః అంటుంటాం. జగత్కారణం జగత్తు ఏర్పడటానికి కారణం ఆయన, పన్నగభూషణం సర్పములే భూషణములు, శశిధరం చంద్రుని ధరించాడు, పశువునాంపతిం పశువులంటే జీవులు, మానవులే కాదు మానవేతర జీవులు కూడా, సమస్త జీవులకు పతిం రక్షకుడు, సూర్య శశాంక వంధి నయనం సూర్యుడు శశాంకుడు, వంధి త్రినేత్రుడు, ఒక నేత్రం సూర్యుడు, ఒక నేత్రం చంద్రుడు, మధ్య జ్వాలానేత్రం అగ్నిహోత్రం.
ముకుంద ప్రియం, శ్రీ మహావిష్ణువు చాలా ఇష్టుడైన ఆయన, చాలా ఇష్టుడు. ఏకోదేవ కేశవోవా శివోవా, ఆయన హరి, ఈయన హరహ, ఇద్దరు మా దోషాన్ని హరించేవారే. భక్త జనాశ్రయం, భక్తజనులకు ఆశ్రయం ఆయన. భక్తజనులు ఆయన్ని ఆశ్రయిస్తే వాళ్లకు మళ్ళీ జన్మ అనేది ఉండదు. వరదం, వరం దదాతీతి వరద, ధర్మబద్ధములైన వరాలను ఇస్తారు స్వామి. వందే శివం శంకరం, శివం మంగళప్రదుడు, శంకరం శుభాన్ని కలగజేసేవాడు, అలాంటి స్వామికి నమస్కారం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇప్పుడు మనం శివానందలహరిలో 94వ శ్లోకం. సా రసనా తేనయనే తావేవ కరౌ సయేవ కృతకృత్యః యా ఏ యౌ యో భర్గం వదతి క్షేతే సదార్చత స్మరతి. అద్భుతమైన శ్లోకం, దీన్ని క్రమాలంకారం అంటారు. సా రసనా తే నయనే తావేవ కరౌ సయేవ కృతకృత్యః యా ఏ యౌ యో భర్గం వదతి ఈక్షేతే సదా అర్చతః స్మరతి. యా ఏది, భర్గం పరమేశ్వరుణ్ణి, వదతి చెప్తుంటుందో, ఆయన గురించి చెప్తుంటుందో, ఏమిటది? రసనా నాలుక. ఏ ఏ రెండు ఈక్షేతే చూస్తుంటాయో, ఎవరిని? పరమేశ్వరుణ్ణి. ఏమిటవి? నేత్రములు. యౌ ఏ రెండు, సదా ఎల్లప్పుడూ, అర్చత పూజిస్తూ ఉంటాయో, ఏవి? చేతులు. యహ ఎవడు, స్మరతి స్మరిస్తూ ఉంటాడో, ఎవరు? భక్త. ఇప్పుడు క్రమాలంకారంలో చూడండి. సా అదే, రసనా నాలుక, శివుణ్ణి స్మరించే, శివుని గురించి చెప్పే నాలుక ఏ నాలుక. తే ఆ రెండే, నయనే నేత్రాలు, శివుణ్ణి చూసేవే నేత్రాలు. తే ఏవ కరౌ శివుణ్ణి పూజించేవే ఆ రెండే చేతులు. సయేవ ధన్యః వాడే ధన్యుడు. ఎవరైతే స్వామిని పూజిస్తుంటాడో, స్మరిస్తూ ఉంటాడో, చూస్తూ ఉంటాడో, ధ్యానిస్తుంటాడో వాడి జన్మ ధన్యము. ఎంత అద్భుతంగా చెప్పారండి. అంటే మానవులు సర్వేంద్రియాలతో పరమేశ్వరుని అర్చించి కృతార్థులు కావాలి.
ఏది శివనామాన్ని ఉచ్చరిస్తుందో అదే నాలుక. ఏది శివుణ్ణి చూడగలుగుతుందో, ఏవి శివుణ్ణి చూడగలుగుతాయో అవే నిజమైన నేత్రాలు. ఏవి ఎల్లప్పుడూ శివుణ్ణి అర్చిస్తాయో అవే నిజమైన చేతులు. మిగతా వ్యర్థం అన్నమాట. ఎవడు శివుణ్ణి స్మరిస్తూ ఉంటాడో వాడే కృతార్థుడు. మానవులు సర్వేంద్రియాలతో, పంచ జ్ఞానేంద్రియాలతో శివుణ్ణి అర్చించి కృతార్థులు కావాలని అద్భుతమైన భావాన్ని ఆవిష్కరించారు శంకర్లు వారు. సారసనా సారసనా తే నయనే తావేవ కరౌ సయేవ కృతకృత్యః యా ఏ యౌ యో భర్గం వదతి ఈక్షేతే సదా అర్చతః స్మరతి. వదతి మాట్లాడుతుంటాడు, ఈక్షేతే చూస్తుంటాయి, అర్చతః పూజిస్తుంటాయి, స్మరతి ధ్యానిస్తుంటాడు. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే. శుభం భవతు.